తెలుగుదేశం పార్టీ పూర్తిగా రాజకీయ కోణంలో చూస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజకీయాలకు సంబంధించిన వ్యక్తి కాదు. క్రైస్తవులకు వాటికన్ సిటీ, మహమ్మదీయులకు మక్కా, హైందవ సమాజానికి ఏడు కొండల స్వామి వెంకటేశ్వర స్వామి ఎలాగనో ఈ ప్రపంచంలోని దళిత సమాజం మొత్తానికి అంబేద్కర్ మహాశయుడి విగ్రహం ఎక్కడుంటే అదే మా దేవాలయం అని ప్రకటిస్తున్నాం. అలాంటి దేవాలయాన్ని నిర్లక్ష్యం చేస్తే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ని అంటరాని వాడిగా చూసినట్టుగానే మేము భావిస్తున్నాం. మీకు బుద్ధిహీనత ఉందని మాకు తెలుసు, దళిత వ్యతిరేక భావాజలం ఉందని తెలుసు, దళితులంటే చిన్న చూపు ఉందని తెలుసు, దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారని అన్న మాటలు తెలుసు. నీ క్యాబినెట్ మంత్రులైన ఆదినారాయణ రెడ్డి మీకు చదువు రాదు, మీ దగ్గర వాసన వస్తుంది అని చెప్పిన మాటలు మాకు గుర్తున్నాయి. ఈ జిల్లాకి, వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన చింతమనేని ప్రభాకర్ మాకు రాజకీయాలు రావని సంఘటన తెలుసు. మా చెవుల్లో ఇంకా గిర్రున మారుమోగుతూనే ఉన్నాయి ఆ మాటలు. కానీ ఈ రోజున స్వయాన రాష్ట్ర రాజధానిలో ప్రపంచంలోని దళితులందరూ తలెత్తుకొని రొమ్మెత్తుకొని ఈయన మా ప్రతిబింబం అని చెప్పుకునే మా దేవుడి యొక్క విగ్రహ ప్రాంగణాన్ని సర్వనాశనం చేశాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఎందుకు మీకు దళితులంటే వ్యతిరేకత? మీకు మాకున్న భావాజాల వ్యతిరేకమేమిటి? బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎందుకు మీరు కక్ష కట్టారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినంత మాత్రాన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం తగ్గిపోయిందా? మీరు కూడా ఐనవోలులో రాజధాని ప్రాంతంగా ప్రకటించినప్పుడు అక్కడ విగ్రహాన్ని స్థాపిస్తానని మీరు చెప్పారు కదా, మీరు చేయలేకపోయారు, పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. కానీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం, రెండు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు, పెడస్టల్ యొక్క ఎత్తు వచ్చి ఎనభై ఒక్క అడుగులు, మొత్తం కలిపి మూడు వందల ఒక్క అడుగుల ఎత్తు విగ్రహం మన కళ్ళ ముందు ఇక్కడే మన రాజధానిలో ఉంటే ఇది మనందరం గర్వించదగినటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన గొప్ప విజయాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ స్థాపన ఆయన చేసిన చరిత్రాత్మకమైన సంఘటన. అందుకే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భావాజాలం అంటే మేము నమ్ముతాం, మేము ఇష్టపడతాం. ఎందుకంటే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలని నమ్మి ఆచరిస్తున్నాడు కాబట్టి. మాకు పిచ్చి పట్టో, లేకపోతే మా మైండ్లో పనిచేయకనో, లేకపోతే మాకేమి దశ దిశ లేకనో కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విధానాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంత లోతుని పేద బిడ్డలకు చదివించాలని, ఇంగ్లీష్ మీడియం ఇవ్వాలని, ఆసుపత్రులు ఉండాలని, సరైన వైద్యం అందించాలని ప్రయత్నం ముమ్మాటికి చేశాడు. కాబట్టి గ్రామాల్లోకి సచివాలయాలు తెచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన చిన్న పరిపాలనలు, సక్రమైన పరిపాలన విధానాన్ని అనుసరిస్తున్నాడు. కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం. బహుశా నీకు అది బాగా కోపం ఉండి ఉండొచ్చు. విగ్రహం చుట్టూతోనే మాలా మాదిగ ఎరుకల యానాది కులాలన్నీ నీకు కనపడతా ఉండి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు, నీకు చెప్తున్నాను, నువ్వు రిప్పు రాజేస్తున్నావు, ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతో పెట్టుకుంటున్నావు, మమ్మల్ని పదే పదే గిల్లుతున్నావు, గిచ్చుతున్నావు, కొరుకుతున్నావు. నిన్ను మాత్రం వదిలే ప్రసక్తి లేదు. ఆరు నూరైనా నూరారైనా ఊరు వాడా చాటుతాం. నిన్ను గద్దె తిప్పేదాకా దళిత సమాజం ఈ రోజున పార్టీలకు అతీతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిద్రపోయే ప్రసక్తి లేదని ప్రకటిస్తున్నాం. ఇది కేవలం నిన్ను నిద్ర మేల్కొల్పడానికి ఒక బెల్ మోగించాం. ప్రాంగణానికి శాంతియుతంగా వచ్చాం. ఇక్కడికి వచ్చిన దళిత సమాజం యొక్క గుండెలు, మా తండ్రులు చనిపోయినప్పుడు బాధపడ్డాం, కన్నీళ్ళు వచ్చినాయి. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కన్నీళ్ళు వచ్చినాయి. ఈ రోజున ఈ ప్రాంగణంలోకి వచ్చినప్పుడు మా గుండెలు పగిలిపోయినాయని చెప్పి అంటున్నాం. నువ్వు కట్టే రాజధాని మీద నీకెంత ప్రేమ ఉందో, నువ్వు కట్టాలనుకుంటున్న ఎన్టీఆర్ విగ్రహం మీద నీకెంత ప్రేమ ఉందో, హైదరాబాద్లో స్వర్గీయ ఎన్టీఆర్ యొక్క ప్రాంగణం మీద మీ అందరికి ఎంత ప్రేమ ఉందో మాకు తెలియదు. కానీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన, నిర్మించిన ఈ ప్రాంగణం మాకు దేవాలయం అని చెప్పి ప్రకటిస్తున్నాం. ఆయన మీద కోపం ఉంటే రాజకీయ తేల్చుకుందాం. ఎన్నికల్లో పోటీలు వస్తాయి, ఆ పోటీలో మీరు నిలబడతారు, మేము నిలబడతాం, అది రాజకీయాల్లో చూసుకుందాం. కానీ ఇది సామాజిక న్యాయ శిల్పం అని గుర్తు చేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ నిన్ను అవమానపరచడం అంటే మమ్మల్ని అధపాతాళానికి తొక్కటానికి నువ్వు నిర్ణయం తీసుకున్నావని అర్థం. నేను అడుగుతున్నాను, ఈ రోజున హైదరాబాద్లో చార్మినార్ని నిర్మించింది ఎవరు? చార్మినార్ నిర్మించిన దానికి నువ్వు కులాన్ని అంటగట్టావా? చార్మినార్ని నిర్మించిన అతనికి నువ్వు మతాన్ని అంటగట్టావా? చార్మినార్ని పర్యాటక కేంద్రంగా ఎందుకు పెట్టారు? గోల్కొండ నిర్మించింది ఎవరు? గోల్కొండ నిర్మించిన వ్యక్తికి కులాన్ని అంటగట్టారా? గోల్కొండ నిర్మించిన వ్యక్తులకి మతాన్ని అంటగట్టారా? ఎర్రకోట నిర్మించింది ఎవరు? ఎర్రకోట నిర్మించిన అతనికి కులాన్ని అంటగట్టారా? ఎర్రకోట నిర్మించిన అతనికి మతాన్ని అంటగట్టారా? ఇప్పుడు నువ్వు నిర్మిస్తున్న అమరావతిని నిర్మిస్తుంది ఎవరు? ఆ నిర్మాణానికి ఇప్పుడు కులాన్ని అంటగడదామా, మతాన్ని అంటగడదామా? ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చరిత్రాత్మక స్థూపానికి కులాన్ని అంటగడుతున్నామని చెప్పి అడుగుతున్నాం.
ఎందుకు నువ్వు మతాన్ని అంటగడుతున్నావు అని చెబుతున్నావు? నీ వైఖరి మారాలి. నువ్వే ఉద్దేశాలతో మా దగ్గరకు ఓట్లు వచ్చి అడిగావో, అమాయకులైన నా ప్రజలని మోసం చేసి నువ్వు ఓట్లు దండుకొని ఈ రోజున నువ్వు మెడికల్ కాలేజీలను, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించి నువ్వు లబ్ధి పొందటానికి ఏ ప్రయత్నం చేస్తున్నావో, ఇక్కడ కూడా పీపీపీ విధానం తీసుకొచ్చి ఈ ప్రాంగణం మొత్తం ప్రైవేటు యొక్క శక్తులకు ఇచ్చి దాని ద్వారా డబ్బులు గుంజుకునే కార్యక్రమాన్ని చేసావు తప్పించి నీ బాడీలో సామాజిక న్యాయం లేదు. నీకు పర్యాటకులు వస్తే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ని చూస్తే ఎంతో ఉత్తేజం పొందుతారు, చరిత్రను తెలుసుకుంటారు, భారతీయ సంస్కృతిని తెలుసుకుంటారు. కాబట్టి దళితుల యొక్క వాయిస్ ఇక్కడ వినపడకూడదు, ఆయన కనపడకూడదు. ఎందుకయ్యా నీకు కోపం? ఎందుకు నీకు అంత కోపం? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని నువ్వు సక్రమంగా నువ్వెందుకు దీన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం? ఈ రోజున మేము ప్రకటిస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. ఇరవై ఆరో తారీఖు నవంబరు రాజ్యాంగ దినోత్సవం. ఇరవై ఆరో తారీఖు లోపల నువ్వు కనుక ఈ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేసి ప్రభుత్వ ఆధీనంలో పరిపాలనకు నువ్వు తీసుకోకపోతే ఇరవై ఆరో తారీఖు ఈ విగ్రహం దగ్గరకు వచ్చి ఆత్మార్పణ చేసుకుంటాం, తగలబెట్టుకుంటాం, అవసరమైతే తగలబెడతామని చెప్పి ప్రకటిస్తున్నాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మేం మాత్రం తగ్గే ప్రసక్తే లేదు. నీ ఉడతూపులకి, తాటాకు చప్పుళ్ళకి, కేసులకి భయపడే ప్రసక్తే లేదు. మేం భయపడే రకం కాదు, వెనకడిగేసే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రభుత్వ అధికారులకు కూడా నేను మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. పవన్ కళ్యాణ్ ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. లోకేష్ ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. బీజేపీ ఈ రోజు ఉంటుంది, రేపు పోయిద్ది. కానీ మీరుంటారు, మేము వస్తాం. ఇరవై తొమ్మిదిలో ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవటం ఖాయం. ఆ రోజున మీ అందరి భరతం పడతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి అంటున్నాం. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కులం పేరుతోనో పార్టీల పేరుతోనో అలక్ష్యం చేస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారు. మా ఆందోళన ఉధృతం చేస్తామని చెబుతూ సెలవు తీసుకున్నాను.